తప్పుగా మా ఆడాను కార్యకర్తలందరూ నాకు చూపిస్తాను నేను మీ అందరికీ చేతులు ఇచ్చి సారీ చెబుతున్నాను క్షమించండి పవన్ కళ్యాణ్ గురించి చాలా తప్పుగా కార్యకర్తలు కార్యకర్తలందరూ నేను పవన్ కళ్యాణ్ గురించి తప్పుగా మాడాను కార్యకర్తలందరూ నాకు నేను మీ అందరికీ చేతులు ఇచ్చి సారీ చెబుతున్నాను క్షమించండి ఇప్పుడు అతను మాట్లాడాడు సుగాలి ప్రతి విషయంలో తప్పుగా ఉన్నది తప్పుగా మాట్లాడితే పోలీసులకు ఫిర్యాదు చేయొచ్చు చాలుసార్లు నిన్న కూడా వాళ్ళు తెలంగాణ హైకోర్టు మొన్న కూడా చెప్తూ ఉంది కానీ వెళ్ళి దాడి చేసి అతనితో ఇప్పుడు ఒక మనిషి అలా చేస్తున్నాడంటే ఖచ్చితంగా అతని చుట్టూ ఉన్నారు చెప్పిస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది ఇలాంటివి దీని మీద సరే పేర్ని నాన్ని ఆయన కూడా స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రి కాబట్టి మీరు ఇలా దౌర్జన్యం చేస్తారా ఈ పద్ధతిలో ఆయన తీవ్రంగా స్పందిస్తున్నాడు వాళ్ళు అలా ఉంచుతా ప్రజలకు చేస్తున్నటువంటి అంటే హామీలు నిలబెట్టుకోలేకపోవటం ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి భారీ వాగ్దానాలు లేదా పెద్ద పెద్ద మాటలు వాళ్ళు అయిపోయిన తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత ఏం చేయట్లేదు ఏం చేయ అనేది దాని మీద విడియాత ప్రశ్న అడిగితే అదేదో తిట్టాడంట పవన్ కళ్యాణ్ని ఆడు వీడు అన్నాడంట ఆ వీడియో మూడు రోజు నాలుగు రోజుల క్రితం మూడు రోజుల క్రితం జరిగితే ఇవాళ ఒక మంది రౌడీలు హోండాలు జనసేనలో తిరిగేటువంటి హోండాలు జనసేన జెండా పెట్టుకుని జనసేన ముసుగులో రౌడీజాలు చేస్తున్నటువంటి కొంతమంది ఒక వంద మంది రౌడీలు మోటార్ సైకిల్ వేసుకుని పోలీసులు ఉండగా పోలీసుల సమక్షంలో ఆ ఇంటి మీద దాడి చేసి ఇల్లంతా ధ్వంసం చేసి అతన్ని విపరీతంగా హింసించి మోకాళ్ళ మీద నుంచోబెట్టి పవన్ కళ్యాణ్కి క్షమాపణ చెప్పు నీ వెనకాల ఎవడున్నాడరా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కొట్టి అతనితో అవమానకరంగా అంటే ఒక రజక కుటుంబానికి సంబంధించినటువంటి ఆ ఇంట్లో ఆ ఊర్లో అది ఒక పెద్ద విలే పంచాయతీ పెద్ద పంచాయతీ సుమారుగా ఐదు వేల పైచీలకు ఉన్నటువంటి పంచాయతీలో ఏకైక రజక కుటుంబం ఆర్ఎంపీ డాక్టర్ ఆ ఏకైక రజక కుటుంబంలో పుట్టినట్టు ఉన్నటువంటి ఆ ఒక్క కుటుంబం భార్య భర్త కూతురు ఉంటారు ముగ్గురు ఆ ఇంట్లో రాత్రిపూట వంద మంది వెళ్ళి బాగా తాగెళ్ళి ఆ ఇంటి మీద పడి చేసి ఇల్లంతా ధ్వంసం చేసి అతన్ని కొట్టి ఇంట్లో భార్య పిల్లల్ని బెదిరించి పోలీసులు అందుకని ఇప్పుడు అనుమానాస్పదమైన ఆర్థిక విషయాలు అదొకటి అవి తప్పకుండా వాళ్ళ పార్టీ ఆరోగ్యం కోసం కూడా సమీక్షించుకోవాలి రెండో నిరుద్యోగులను మోసం చేయడంలో పిఏ అన్నటువంటి అది కూడా అలా వెళ్ళిపోయింది తప్ప తీవ్రమైన చర్చకు ఇంకోటి దాని మీద జరగలేదు ఇంకా మూడో విషయం ఇది చూస్తే కనుక అతను తప్పుగా మాట్లాడుతుంటే తప్పకుండా చర్య తీసుకోవచ్చు ప్రభుత్వం వాళ్ళదే పోలీసులకు కూడా వాళ్ళు ఫిర్యాదు చేయొచ్చు అది చేయొచ్చు కానీ ఇప్పుడు ప్రభుత్వం ఎన్నికలు మారిన ఎన్నికలు జరిగి ప్రభుత్వం మారిన కొత్తలో ఇటువంటి ఘటనలు ఒకటి రెండు జరిగాయంటే ఆవేశంలో ఉంటారు అనేది కానీ ఎక్కడైనా విమర్శ చేస్తే మేము వెంటనే వెళ్ళిపోయి వాళ్ళ మీద పడతాం సరే సోషల్ మీడియాలో ఒకప్పుడు పవన్ అనే పేరెత్తితే వెంటనే విరుచుకుపడ్డం జాగ్రత్త మీరు ఎట్టి పరిస్థితుల్లో పవన్ జోలికి రాకూడదని ఒక పర్మనెంట్ వార్నింగ్ టైప్లో అది నడుస్తూ ఉంటుంది సో ఇవన్నీ కూడా ఆయనే మరి వాళ్ళ పార్టీ వాళ్ళని సరైనటువంటి దీంట్లోకి తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉంది రెండవది విమర్శలు వస్తాయి ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోకపోతే వేరే వేరే పార్టీలో ఉండే రాజకీయాలు ఎందుకు ఒకవేళ బూతులు తిట్టాడు తప్పులు అంటే అదే అది అది వేరే విషయం కూడా అదే కదా జగన్ హయాంలో డాక్టర్ సుధాకర్ తిట్టాడు అని అతని మీద పోలీసులు పంపించారని ఇట్లాంటి చర్చే కదా అది నోరు జారిన వ్యవహారం ఇప్పుడు మళ్ళీ దాదాపు అవే పునరావృతం అవ్వటం అన్నది బొత్తిగా అభ్యంతరకరమైంది అందులో వెనకబడిన తరగతులు వీళ్ళందరికి చెందిన వాళ్ళు మనం పిఠాపురంలో కూడా ఇలాంటి ఘటనలు ఒకటే చూసాము ఒక ఆ దళిత యువకుడు అతను చనిపోవడం దాని మీద ఏం స్పందన లేదు చాలా విషయాలు మౌనంగా ఉండిపోతున్నాయి సో ఈ వివాదాల మీద కానీ ఇలాంటి అవాంఛనీయమైన ఘటనల మీద కానీ మరి జనసేన నోరు విప్పాలి వాళ్ళ పార్టీ ద్వారా చర్యలు తీసుకోవాలి రెండవది అసహన సంస్కృతి విమర్శిత్వ సహించడం అనేది ఎవరికి ఎవరు చేసినా ఎవరి మీద చేసినా దీన్ని బొత్తిగా అనుమతించకూడదు సార్ విచారణ జరపడం చాలా అవసరం సార్ కలెక్టర్లకు చంద్రబాబు ఆదేశాలు రాజకీయ కోణం పొలిటికల్ గవర్నమెంట్